అందరికీ నమస్కారం అండి. Welcome back to my family outing time YouTube channel. అందరూ పెద్ద పండుగను బాగా చేసుకున్నారండి. మొదటి రోజు భోగి, రెండో రోజు Sankranti, మూడో రోజు కనుమ, నాలుగో రోజు ముక్కనుమ. చాలామంది Sankranti పండుగ అంటే 3 రోజుల పండుగ అంటున్నారండి, కానీ కాదండి, 4 రోజుల పండుగ అండి. ముక్కనుమను చాలామంది మర్చిపోతున్నారు. ముక్కనుమ కూడా మన Sankranti పండుగలో ఒక భాగమేనండి, దాన్ని కూడా చేసుకోవాలి. ఈ వీడియోలో అయితే నేను భోగి రోజున తీసిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మేము ఉదయాన్నే లేచి స్నానాలు అవి చేసి భోగి మంట దగ్గరికి వెళ్ళి భోగి పిడకలు అయితే వేసామండి. తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర ఇలా చిన్నగా మంట కూడా వేసుకున్నామండి, భోగి మంటని. మా సైడ్ అయితే భోగి మంట వేసి భోగి మంట మీదే నీళ్ళు అనేవి కాచుకుని స్నానం చేస్తారండి. కాకపోతే మాకు మంటలు చాలా దూరంగా ఉన్నాయని మేము ఇంటి దగ్గర అయితే వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం అయితే చేసి అప్పుడు భోగి మంట దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని మళ్ళీ ఇంటి దగ్గర ఇలా చిన్నగా మంట వేసుకున్నామండి. ఎందుకంటే ఆవు పేడతో వచ్చిన పిడకల పొగ పర్యావరణానికి చాలా మంచిది కదా, మన ఇంటి దగ్గర ఆ పొగ వస్తే మంచిదని మేము పిడకల్ని ఇక్కడ కూడా కొంచెం ఇంటి దగ్గర కూడా వేసుకున్నామండి. ఇక్కడ మా పిల్లలిద్దరు అయితే భోగిపళ్ళు కోసం ప్రిపరేషన్ చేస్తున్నారండి. భోగిపళ్ళు మా ఇద్దరికి ఈ సంవత్సరం అయితే పోస్తున్నాం. వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మేము ఈవినింగ్ 5:30కి అయితే భోగిపళ్ళు పోయడం అనేది స్టార్ట్ చేసామండి. ఫస్ట్ కృష్ణుడు విగ్రహాన్ని పెట్టుకుని దానికైతే దీపారాధన చేసి ఇంకా మనం పూజ చేసుకుంటాం కదండి, చేసుకుని తర్వాత నేనైతే భోగిపళ్ళు కలిపానండి. నేనైతే భోగిపళ్ళు చిల్లర డబ్బులు, ఇంకా అక్షింతలు, పువ్వులు, శనగలు, చెరుకు ముక్కలు, రేగిపళ్ళు వేసి కలిపామండి. కలిపాక కృష్ణుడికి కొంచెం పూజ అనేది చేసుకున్నాం కదా, పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఫస్ట్ అయితే మేము కృష్ణుడికి భోగిపళ్ళు అనేది పోస్తామండి. ఈ భోగి అనేది మనం సూర్యునికి రిలేటెడ్గా చేసుకునే పండగ కదండి Sankranti అనేది, మకర Sankranti. మనం ఏంటంటే ఈ భోగి రోజున ఈ రేగిపళ్ళతో దిష్టి తీయడం వల్ల వాళ్ళకి ఎటువంటి దిష్టి దోషాలు ఉన్నా పోతాయని మనమైతే నమ్ముతామండి. మా aadriti ki ఇప్పుడు 3 ఇయర్స్ అండి. మేము భోగిపళ్ళు పోయడం కూడా ఇప్పుడే ఫస్ట్ అయింది. పిల్లలు పుట్టిన కాడి నుంచే మొదటి సంవత్సరం నుంచే భోగిపళ్ళు పోస్తారు. మా aadriti ki ఫస్ట్ ఇయర్లో ఉండగా ఏమైందంటే మా అమ్మగారు అయితే ఎక్స్పైర్ అయ్యారండి. అప్పటికి ఎక్స్పైర్ అయ్యి ఒక 20 డేస్ అలా అవుతుంది. మేము అందుకని ఎటువంటి Sankranti సెలబ్రేషన్స్ పండగలు కానీ చేసుకోలేదండి. ఆ సంవత్సరం కొంచెం అవాయిడ్ చేసాము. దానివల్ల మా aadriti ki మేము భోగిపళ్ళు అయితే అప్పుడు పోయలేదు. ఇంకా సెకండ్ ఇయర్లో కూడా పోయకూడదు అంటారు, ఎందుకంటే మనకి బేసి సంఖ్యలో వచ్చే సంవత్సరాల్లో చేయాలంటారండి. ఏదన్నా స్టార్ట్ చేస్తే మా పద్ధతి అయితే అలా చేస్తాము. అందుకని ఫస్ట్ ఇయర్ పోయకపోతే ఇంకా సెకండ్ ఇయర్ పోయారు. మళ్ళీ ఇప్పుడు మూడో సంవత్సరం అండి, అందుకని ఇప్పుడు పోసాము. పక్కన మా జ్యోతిర్లింగం ఉన్నాడు కదండి, వాడికైతే మేము 5 ఇయర్స్ అయితే పోసాము. ఫస్ట్ సంవత్సరం నుంచి 5 సంవత్సరాలు వచ్చే వరకు. నాకు కూడా పోయిండని పక్కన కూర్చున్నాడు. కాకపోతే మాకేంటంటే 5 ఇయర్స్ వచ్చే వరకే పోయమంటారు. ఇంకా 5 ఇయర్స్ అయిపోయాక భోగిపళ్ళు అయితే పోయకూడదు, వద్దంటారండి. అందుకని మేము ఇంకా వాడికైతే పోయలేదు, మా aadriti కే పోసాము.
ఇంకా ఏంటంటే మనకి ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటే చెప్పుకోవచ్చండి. మన ఇంటి చుట్టుపక్కల కానీ మన వాళ్ళకి చుట్టాలకు కానీ చెప్పుకోవచ్చు. ఏంటంటే మార్నింగే వెళ్ళి ఇలాగ 5కి అలాగ మేము భోగిపళ్ళు వేస్తున్నాం రమ్మంటే వాళ్ళ టయానికి అయితే వచ్చేస్తారు. మనం ఈ లోపు అన్నీ రెడీ చేసుకుని వెళ్తే వాళ్ళు కూడా వచ్చి పోస్తారండి. మనం వచ్చిన వాళ్ళకి ఏంటంటే బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి ఏదైనా చిన్నగా రిటర్న్ గిఫ్ట్ మన స్తోమతకు బట్టి ఇవ్వచ్చండి. ఇవ్వకపోయినా ఏమీ పర్లేదు, కాకపోతే ఇస్తారు, అది ఆచారం, అందుకే ఇచ్చాము. మా జ్యోతిర్లింగ అయితే మేము ఎప్పుడూ ఏ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేదండి, మా Aadritiకి అయితే ఇచ్చాము. మన ఇంటికి వచ్చిన వాళ్ళందరూ 1 by 1 అయితే భోగిపళ్ళు పోస్తున్నారు కదండి. కొంతమంది దిష్టి తీసినట్టే కాదు, అక్షింతలు పోసినట్టు కూడా పోస్తారు. ఎవరిష్టం వాళ్ళది, పర్లేదండి. మేమైతే చిన్నగా ఇలా రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చామండి. మా Aadriti మా జ్యోతిర్లింగ దాంట్లో శనగలు అయితే వేశారు కదండి. తర్వాత మా హస్బెండ్ వచ్చి లడ్డు కూడా ప్యాక్ చేశారు. మా Aadriti అయితే ఏడవకుండా బాగానే పోయించుకుందండి. ఫస్ట్ టైం కదా, భయపడుతుందేమో అనుకున్నాం. ఇలా వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి గంధం అయితే పెట్టానండి. తర్వాత వాళ్ళు భోగిపళ్ళు కూడా పోసారు. తర్వాత ఇంకా మనం వెళ్ళేటప్పుడు తాంబూలం అనేది ఇస్తాము. చాలామంది అయితే దీన్ని మూర్ఖత్వం కూడా అనుకుంటారు. ఏంటంటే ఎవరో ఏదో చేశారని గుడ్డుగా మీరు కూడా అలా చేసేస్తున్నారా అని విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. మనకేంటంటే మన పండగల్లోని మన సాంప్రదాయాల్లోని మన పెద్దవాళ్ళు మనకి ఏది చెప్పినా అది మనకు ఉపయోగపడేలా ఉండే విషయాలే చెప్తారు కానండి, దాంట్లో ఎటువంటి ఇది ఉండదండి. ఈ భోగిపళ్ళు పోయడంలో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉందండి. మనం మన పిల్లలకే కాదండి, మన ఇంటికి వచ్చిన పిల్లలకు కూడా పోయొచ్చు. ఇది మంచిదేనండి, ఇది తప్పు విషయం కాదు కదా. ఈ భోగిపళ్ళు పోయడం వల్ల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఈ రేగుపళ్ళు అనేవి మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి కదండి. ఇప్పుడు ఇవి ఏంటంటే ఇవి సన్ లైట్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయంటండి. సూర్యశక్తిని అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. దానివల్ల ఏంటంటే మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుందంటండి ఈ భోగిపళ్ళలో. ఈ పిల్లలకి పాజిటివ్ ఎనర్జీ ఉన్న భోగిపళ్ళను పోయడం వల్ల వాళ్ళ దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందండి. దానివల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది. ప్లస్ ఈ రేగిపళ్ళలో ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందంటండి. కనీసం ఇలాంటి సందర్భాల్లో అయినా మనం ఈ భోగిపళ్ళను తింటాం కదండి ఇంటికి తెచ్చుకున్నందుకు. అందుకని మనకి ఇలాంటి సాంప్రదాయాలు అనేది పెట్టారు. మనము తింటాం, మన పిల్లలకు కూడా పెడతాం కదా. దానివల్ల వాళ్ళ హెల్త్ కూడా బెనిఫిట్స్ ఉంటాయని మన పెద్దలు మన సాంప్రదాయంలో ఇలా యాడ్ చేశారండి. అంటే ఈ విషయం నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో మన సాంప్రదాయాల్ని పండగల్ని విమర్శించే వాళ్ళు ఎక్కువైపోయారండి. మీరు పండగలకి గుళ్ళకి డబ్బులు అనేవి ఎక్కువ వేస్ట్ చేస్తున్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. మనం చేసుకునే పండగలన్నీ మనకి హెల్త్కి రిలేటెడ్గానే ఉంటాయండి. ప్రతి సీజన్కి ఆ సీజన్కి తగ్గట్టుగానే మనం ప్రసాదం అనేది మనం ప్రిపేర్ చేసుకుంటాం. దానివల్ల మనకు వచ్చే హెల్త్ బెనిఫిట్సే తప్ప దాంట్లో నష్టం ఏమి ఉండదండి. ఇది తెలియని చాలామంది మూర్ఖులు నన్ను కూడా విమర్శించారండి. అందుకే నేను ఈ సందర్భంగా ఈ విషయాన్ని చెప్తున్నానండి. Thank you for watching. Please.